నాలుగు నాలుగు
జస్ట్ అంటే క్యాష్ పెట్టేసి ఫోటో తీసుకుని వెళ్ళిపోతారు.
అప్పుడు అప్పుడు అది ఇప్పుడేం చెప్పండి.
క్యాష్ పెట్టి
వందలో అసలు
ఆ ఫోన్స్ కూడా తెచ్చి పెట్టి మళ్ళీ అది ఫోన్స్ ఎక్కడా సార్ అంటారు.
అంటే వీళ్ళకి వచ్చిన
సెల్ ఫోన్
ప్రాపర్టీ అఫెన్స్ రెండు వేల ఎనిమిది కేసు మేడం, అది ఒకటి ఎగ్జిక్యూట్ చేశాం కాకినాడ.
ఓకే, నమస్తే అమ్మా.
మేడం నమస్తే మేడం, లక్ష్మి
మీకు ఇచ్చిన శివాజీకి ఇచ్చాం.
మేడం with bond
ఐదు
ఐదు లక్షల పదకొండు వేలు. ఫో ఫొటోస్ పెడతాను చూడండి, వివరాలు కూడా ఇస్తున్నాను. అలాగే
సుట్కేసి తెచ్చేస్తాను నువ్వు అంటే.
సరే, వెళ్ళిపో. అది తీసుకెళ్ళే, ఫోన్లు పెట్టారు కదా. Then Anakapalli town పరిధిలో తోటాడాకి వెళ్ళే రూటు మునగపాక అనకాపల్లి టౌన్ బోర్డర్లో మనకి ప్యాకాట్ అవుతుందని ఇన్ఫర్మేషన్ మేరకు ఎస్ఐ గారు వాళ్ళ టీం వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్యాకాట ఆడుతున్నటువంటి శిబిరంపై దాడి చేసినప్పుడు అక్కడ మనకి సుమారు ముగ్గురు వ్యక్తులు పారిపోతుంటే ప్యాకాట వాళ్ళు పట్టుకొని ప్రశ్నిస్తే ఆ ముగ్గురు వ్యక్తులు కూడా పోలికి కన్న నూకరాజు, అతను వచ్చి కాకినాడ అన్నమాట, శెట్టిబలిజ బై క్యాస్ట్. తర్వాత మొత్తం నాగు, ఇతను వచ్చి నాతవరం మండలం. అదేవిధంగా మో మొండం నానాజీ మొండం నానాజీ ఇతనిది వచ్చి మన గొలుగొండ మండలం.
కేడీపేట, గొలుగొండ మండలం. ఈ ముగ్గురిని కూడా పట్టుకున్నాం. సో మెయిన్ ఏంటంటే కొంతమంది వ్యక్తులు కూడా పారిపోవడం జరిగింది. దాదాపు సుమారు ఒక పదిహేను మంది దాకా ఉంటారు. వాళ్ళ వివరాలన్నీ కూడా మనం సేకరిస్తున్నాం. వాళ్ళందరినీ కూడా ఇందులో చూపించడం జరుగుతుంది. సబ్సిక్వెంట్గా ఎంక్వైరీలో కూడా ఎవరు దీనికి మెయిన్ ఆర్గనైజరు వాళ్ళని కూడా మేము తెలుసుకున్నాం. అవన్నీ కూడా మనం సబ్సిక్వెంట్గా తీసుకొచ్చి వాళ్ళని కూడా ఇందులో చేర్చి రిమాండ్ చేయడం జరుగుతుంది. సో భారీ ఎత్తున ఈ ప్యాకెట్ చేస్తున్నది ఇంతకుముందు కూడా మనకి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. ఈరోజు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద మనం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు ఈ ఫైవ్ ల్యాక్స్ పదకొండు వేల అదే ఐదు లక్షల పదకొండు వేల ఆరు వందల రూపాయలతో పాటు నాలుగు మొబైల్ ఫోన్లు కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేశాం. అదేవిధంగా వాళ్ళని ఈరోజు తీసుకొచ్చి మనం ఏదైతే ఉందో వాళ్ళ మీద కేసు నమోదు చేస్తున్నాం. సో
లోకల్ వ్యక్తుల ప్రమేయం ఉందండి.
బైక్స్ ఏమైనా ఉన్నాయి? బైక్ బైక్ ద్విచక్ర వాహనాలు కానీ.
ద్విచక్ర వాహనాలు ఏం దొరకలేదు. ఎవరైతే ఉన్నారో మిగతా పారిపోయిన వాళ్ళని కూడా మనం గుర్తించడం జరిగింది. వాళ్ళ పేర్లు కూడా అవన్నీ కూడా మనం ఎంక్వైరీలో ఇందులో ఎంక్వైరీ అదే పెడుతున్నాం. వాళ్ళందరినీ కూడా ఇందులో తదుపరి అరెస్ట్ చేస్తాం.
అంటే ప్రైవేట్ ల్యాండ్ సార్ అది ఏమన్నా?
ఇందులో ఇంకార్పొరేట్ చేస్తాం. అతను కన్సల్ట్ లేకుండా ఇదేమీ ఉండదు. సో డెఫినెట్గా ఆయన్ని కూడా ఇందులో పెట్టడం జరుగుతుంది.
అంటే open space building
Open space,
local persons ఉన్నారండి ఆర్గనైజ్.
local persons తర్వాత మునోపాకాళ్ళు ఉన్నారా అనేది మనకు ఉన్నది. అవన్నీ కూడా మీకు తదుపరి చెప్తాను. ఇప్పుడు చెప్తే రివీల్ చేస్తే మళ్ళీ వాళ్ళు అలర్ట్ అవుతారు. దయచేసి thank you.